ఆ తర్వాత ఇంకోటి, సొసైటీలో మీరు బాగా సంపన్నులు అంటే డబ్బు సంపాదనే ఉన్న వాళ్ళే సంపన్నులు కాదండి, విలువలని ఎక్కువ ప్రేమించే వాళ్ళు సంపన్నులు. వాల్యూస్, డబ్బు సంపాదనే మార్గంగా ఉన్న వాళ్ళని మనం సమాజంలో చూసినట్లయితే కొన్ని కొన్ని అవలక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. మరి వాటికంటే విలువలు పాటిస్తూ ఉన్నటువంటి వ్యక్తులకు ఈరోజు సమాజంలో గొప్ప గౌరవం, గుర్తింపు ఉంటాయి. కాబట్టి సో అది మనం సంపన్నులం కావాలంటే డబ్బు కంటే ఎక్కువ విలువలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ విలువలు ఇచ్చేయడంలో ఏముంది, డబ్బు సంపాదన కొలమానం అనేటువంటి భావనలో ఉన్నటువంటి సమాజంలో ఉన్నాం. అది ఎప్పుడు కరెక్ట్ కాదండి. విలువలకు ఎప్పుడు కూడా ఓ ఎవరెస్టు శిఖరం అంత కొలవలేనంత గౌరవం ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి సమాజంలో మనం సుసంపన్నులం కావాలంటే ఇది అలవాటు చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనం ఖచ్చితంగా సమయ స్ఫూర్తి, సమయానుకూలంగా టైం మేనేజ్మెంట్ ఇంపార్టెంట్. ఏ టైంకి ఏం పని చేయాలి, ఎప్పుడు ఎప్పుడు మేల్కొనాలి, ఒక అలారం పని లేకుండా ఏ టైంకి ఏది చేయాలి అనేటువంటి వాళ్ళు, ఆ టైం సెన్స్ ఉన్న వాళ్ళు కూడా చాలా సంపన్నులుగా చెప్పొచ్చు. ఇంకోటి, మనకు సుసంపన్నులు ఎవరు అంటే మనకు స్ఫూర్తినిచ్చే వాతావరణంలో నివసించగలగడం. మనం నివసించే పరిసరాలు కూడా ఎంత ఆరోగ్యంగా ఉండాలి అనేటువంటి దాన్ని ఆ విధంగా మార్చుకోవాలి. ఎందుకంటే మనకు ఎంత సంపద ఉండి ఎంత సౌకర్యవంతమైన జీవితాన్ని గడుపుతున్న పరిసరాలు, చుట్టూ ఉన్నటువంటి సమాజం, అంటే I mean అక్కడ చుట్టూ ఉన్నటువంటి మనుషులు కనుక కరెక్ట్గా లేకపోతే మనం అసంతృప్తికి గురవుతుంటాం. ఫస్ట్ అది మనం చుట్టూ నివసించేటువంటి వాళ్ళు కూడా మనకు ఖచ్చితంగా స్ఫూర్తినిచ్చే విధంగా ఉండాలి.